హాయ్.
మీ పేరు?
గోవర్ధన్ రెడ్డి.
రవిచరణ్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. స్విచ్ వేయగానే ఫ్యాన్ ఎందుకు తిరుగుతుంది?
స్విచ్ చేస్తాం కాబట్టి.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
కరెంట్ ఉంటుంది కాబట్టి.
ఇంకా ఫన్నీగా.
ఫన్నీ అంటే ఫ్యాన్ తిరగకపోతే మళ్ళీ దాన్ని తిప్పుతామన్నా తిరుగుతుంది.
తిప్పుతామనా? కర్రతో కొడతారని.
అంతే అక్క, ఎట్లా కర్రతో కొడతారో ఎట్లా అట్లా ఇంకా.
Right answer. Okay, ఇంకో క్వశ్చన్. అణు అణువున ఉంటాను నేను లేనిది ఎవరు లేరు, ఏంటది?
చెప్పులు.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
కరెక్ట్ కదా?
చెప్పులు.
చెప్పులే బయటికి పోతాం కదా.
లేవా?
బయటికి పోలేం కదా అక్క.
చెప్పు లేకపోతే నువ్వు లేవా, ఉండవా, బతకవా?
బతుకుతా అట్లేం లేదు.
మరి
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఫోన్
అణువున ఉంటాము, ఉంటది, అది లేకపోతే ఎవరు లేరు, ఏంటో?
ఫోన్. ఫోన్ అక్క.
ఆటక.
ఏ ఆటరా?
Not.
ఆట ఆట నా లెక్కన ఉన్నావు నువ్వు కూడా, సగం సగం మిగతా.
హాట్. హాట్. హాట్.
కాదు.
అది లేకపోతే
అణు అణు నేడుంటది రా అది.
నాకు అను అను కొట్టుకుంటాయి కదా అక్క.
నీ బొందరా, నీ బొంద.
అది కొట్టుకోకపోతే ఎట్లా అక్క?
కాదు.
చెప్పురా ఏదో ఒకటి.
అది మనకు కావాలి రోజు, ఎవ్రీ సెకండ్.
రోజు అక్క. గాలి.
దగ్గరకు వచ్చిన.
ఆక్సిజన్.
రైట్. ఓకే, ఇంకా క్వశ్చన్. 100లో నుండి 10 తీసివేస్తే 10 టెన్స్ ఎన్నిసార్లు తీయొచ్చు?
అర్థం కాలే.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
100లో నుంచి టెన్స్ ఎన్నిసార్లు తీయొచ్చు?
10 టైమ్స్. 100లోకెళ్ళి 10 తీస్తే 10 సార్లు 10 తీస్తే 0.
5 5.
ఏం చెప్పావురా?
ఏబిసిలు అనేవి.
100లో నుంచి 10 ఎన్నిసార్లు తీయొచ్చు? టెన్స్. టెన్స్.
వన్స్.
ఎలా?
ఆ 10 ఒకటే ఉంటుంది కాబట్టి.
Ones, tens, hundreds.
ఏ ఆగే.
ఎలా చెప్ప ఆన్సర్ చెప్పండి.
అంటే ఇప్పుడు 1 2 3 4 5 6 7 8 9 10, 10 ఒకటేసారి వస్తుంది, మళ్ళీ మళ్ళీ రాదు కదా అందుకే.
100లో నుంచి టెన్స్ ఎన్నిసార్లు తీయొచ్చు?
10 టైమ్స్.
1 time.
సరే, చిన్న టాస్క్. కొన్ని రియాక్షన్స్ చెప్తాను, అవి మీ ఫేస్లో పెట్టాలి, ఓకేనా? కెమెరా చూసి కోపంగా.
Hi friend.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
అరే కోపం రా.
అది కోపం.
మీరు నవ్విస్తారా అక్క? నాకు నవ్వు వస్తుంది.
మళ్ళీ కోపంగా చూడు. మూతి ఎందుకు అట్లా పెడుతున్నావు? కోపంగా చూడు.
నా మూతి అంత అక్క.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
మూతి ఇట్లా ఎందుకు సీరియస్ చూడు. మీ ఫ్రెండ్ బాక్స్ గుంజుకొని తింటే ఎట్లుంటుంది? మీ సిగరెట్ గుంజుకొని తాగితే ఎట్లుంటుంది? Okay okay done. Okay బాధగా కెమెరా సైడ్ చూడండి. కెమెరా సైడ్ రా. నవ్వెందుకు వస్తుంది?
Okay, we will meet in the next class.
బాధ. ఓకే ఓకే రొమాంటిక్గా.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
రొమాంటిక్. అరే
అరే
వీడు చేసిండనియా?
అక్క ఇంకా ఎట్లా చేస్తారు అక్క? మేము మా చిన్నపిల్లలం.
నువ్వు
ఈడక్క పెద్దోడు.
ద్వేషం
అంటే
ఏంటిది అక్క?
ద్వేషం, ద్వేషం, పగ.
నిన్ను చంపితే ఇంకా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఇంకా చిరాకు.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఆగండి. ప్రేమతో.
కంటే చూపుతో.
సాంగ్ పాడరా.
వద్దాక ప్లీజ్.
నాకు వాడింది.
ప్లీజ్.
ఓ 2 lines, 2 lines.
నేను వాడతా అక్క. ఉడుకుడుకు రొట్టెలు ఒట్టి మీద ఉండగా పసిపోయిన రొట్టెలు కోతివా నాగా ఒక్కదాన్ని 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 ఉండలేను, అరకు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు తొక్కువ నాదా ఒక్కదాన్ని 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 అంతే అక్క. 2 లైన్స్ అన్న.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
కోపంగా పాడాలి అక్క. అదే పాట కోపంగా అంటే అట్లా కాదా
కంటిన్యూగా నవ్వుకుంటూ.
అక్క? అట్లా కాదక్క.
అదే పాడాలిరా, ట్రై చేయరా.
వేరే సాంగ్, వేరే సాంగ్.
అదే సాంగ్, అదే నవ్వుకుంటూ నవ్వుకుంటూ అదే సాంగ్.
వేరే సాంగ్, వేరే సాంగ్.
నవ్విరా.
నవ్వి నవ్వి చెప్పురా పాడు.
అక్క అట్లా నవ్వు రాదక్క నాకు.
వస్తుంది.
నీకు గిల్గిల్ చేయట్లా.
కెమెరాని చూడు వస్తుంది.
కెమెరా
గిల్గిల్ చేయరా, గిల్గిల్
అది నా కెమెరాని చూడు వస్తుంది.
నాకు అర్థం కాలేదు సార్.
ఉడుకుడుకు రొట్టెలు వచ్చి మీద ఉన్నాక పసుపున రొట్టెలు కోతివా నాగా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని.
క్లాప్స్.
అంతే అక్క, ఇంకా ఎక్కువ రాదు.
ఓకే ఓకే ఓకే, చెప్పనా ఆన్సర్ చెప్పనా? హండ్రెడ్స్లో నుండి 100 నుండి టెన్స్ ఎన్నిసార్లు తీసివేస్తారు? One time.
మళ్ళీ నేను చెప్పినా కదా అక్క.
ఎలా ఎలా ఎలా
తీసి వేస్తాం.
పిల్లలు చదువుకోకుండా అడవిలో ఏం పనులురా, ఏం పనులు రాయి, ఏం పనులు రాయి?
ఎన్నిసార్లు నేను 100 టెన్స్ ఎన్నిసార్లు తీస్తారు? 10 ఒకసారి తీస్తాము.
నేను అదే చెప్పినా కదా.
నువ్వు ఎలా చెప్పావు?
మళ్ళీ 1 2 3 4 5 6 7 8 9 10.
నువ్వు అలా చెప్పావు కానీ నేను అన్నది 10 తీసేయమని.
అట్లనా? సరే.
100 రాసింది.
అంతే, that's all.
Hi.
Hi.
మీ పేరు?
సాయి.
శంకు.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. స్విచ్ వేయగానే ఫ్యాన్ ఎందుకు తిరుగుతుంది?
ఎందుకంటే కరెంట్ ఇస్తే వస్తుంది అది.
స్విచ్ వేయంగానే ఫ్యాన్ ఎందుకు తిరుగుతుంది అంటే అక్క గాలి రానికి అక్క.
స్విచ్ వేయగానే తిరుగుతుందా?
లేదు, కరెంట్ వస్తే తిరుగుతుంది.
కరెంట్ ఉంటే తిరుగుతుందా?
నేను తయారు చేస్తా కాబట్టి.
తిరగకపోతే?
తిప్పుతానక్క.
ఎట్లా?
దేవుడికి ఎరక.
అంటే
నువ్వు ఇక కాలేజీలో చదవని క్వశ్చన్ అన్ని ఇక్కడ వేసినావు అనుకో కష్టం అక్క.
అడగాలి, అడగాలి, చెప్పాలి, అడుగుతా.
అందుకే
జనరల్ నాకా questions, general questions.
General questions. Fan switch వేయగానే ఎందుకు తిరుగుతుంది?
ఇంగ్లీష్ బుక్లలో ఉండే ఇట్లాంటివి.
ఫన్నీగా ఉంటుంది ఆన్సర్.
ఫన్నీగా ఉంటుందా? గాలి వచ్చి
కాదు, ఎందుకంటే లోపట
లోపట లోపట కరెంట్ పాస్ అయింది.
కాదు, దాన్ని
ఆన్సర్ నాకేదో తేడాగా ఉంది.
ఏదో తేడాగా ఉందేంటి?
ఫన్నీ ఆన్సర్.
ఫన్నీ ఆన్సరా?
ఫ్యాన్ స్విచ్ వేయగానే ఎందుకు తిరుగుతుంది?
అది తిరగాలి కాబట్టి.
ఎందుకంటే దానికి రెక్కలు ఉంటాయి కదా, దానికోసం తిరుగుతాయి.
ఎన్ని రెక్కలు ఉంటాయి?
మూడు ఉంటాయి.
నాలుగు ఉంటాయి కదా.
అది చిన్న ఫ్యాన్ కాదా, పెద్ద ఫ్యాన్ కదా.
సరే చెప్పు.
యాక్చువల్లీ అక్క ఫ్యాన్ స్విచ్ చేస్తే తిరగాల్సిందని రూల్ ఒకటి ఉంది కాబట్టి.
అంతేగా అంతేగా.
అవునా?
మనం నేను పెట్టినాను అక్క మొన్నటి వరకు.
రూల్ కూడా ఉందా? కాదు. తప్పు.
నెక్స్ట్ చెప్పండి.
ఆన్సర్ చెప్పాలి.
నెక్స్ట్ ఆన్సర్ ఇవ్వండి.
క్లూ ఇస్తున్నా. ఒకవేళ తిరగకపోతే ఏం చేస్తారు? స్విచ్ వేసినా తిరగకపోతే
గాలి ఊపుకుంటాను అక్క.
లైట్ తీసుకుంటాం మేము, వైర్ కనెక్ట్ చేస్తాం.
ఆహా.
కరెంట్ రప్పిస్తాం.
ఆహా.
అలా కూడా ఉంటుందా?
గట్టి టాస్క్ ఇవ్వాలి రా.
ఇవ్వండి అక్క, ఏ టాస్క్ అని ఇవ్వండి, చేస్తాం.
ఫ్యాన్ టాస్క్లు తప్ప ఇంకేదైనా పని.
ఆమెతో 1 రూపీ కలెక్ట్ చేయాలి.
జరిగే పని కాదు.
రూపాయి అడగాలి, ఈ నుంచి అడగాలి.
సరే.
రూపాయి ఇవ్వండి. 1 రూపాయి.
ఆమె ఇవ్వకపోతే?
అయ్యకపోయినా పర్వాలేదు, అడుగు.
ఆంటీ 1 రూపీ కదా, 1 రూపీ.
వీడియో కోసం 1 రూపాయి అంటే దాడం చేయరు మావాడు అడుక్కునే బచ్చు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సరే ఓకే, ఇంకో టాస్క్. కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తాయో చెప్పాలి.
ఇప్పుడు మేము సౌండ్ చేయాలి అక్క దానికోసం.
మరి టాస్క్ అది.
ఏం చేద్దామంటావు మరి?
వద్దక్క.
కోడి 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 కోడి.
ట్రోల్ అయితే అక్క వీడియోలో ట్రోల్ అయితే వద్దు.
సరిపోయింది.
నువ్వేం ట్రోల్ కావాలి? నేను నీ ఫేస్ మీద బొమ్మ పెడతా.
ఏ వద్దు మళ్ళీ
చెప్తా. కోడి.
కొక్కొక్కో అంటది.
అది చెయ్యు.
కొక్కొక్కో. ఏ మనకు అవన్నీ వస్తాయి అక్క. నేను జంతువులు పెంచిన కుక్కలు పెంచుతా.
కుకుడుకు. కుకుడుకు.
అవునా నిజమా?
కుక్క సౌండ్ చేయు.
కుక్కర్ సౌండ్ మనకు రాదు అక్క, సారీ.
కుక్కలు పెంచుతా అన్నావు కదా.
నవీన్ గారు లేడు కదా అక్క, మా నవీన్ ఇంకా బౌ
ట్రోల్ అయినాం అనుకో అక్క, విచిత్రంగా ట్రోల్ అవుతాం. ఎందుకంటే
అరే ఏంట్రా ఇది?
చెయ్యరా టాస్క్ ఇది.
బాబు బాబు.
ఇంకా ఎట్లా బౌ బౌ అంటారు?
పెద్దగా పెద్దగా
బౌ అంటారు.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
ఇంకెట్లా అంటారు అక్క?
మేక.
మే.
ఇంకా చెప్పిండు ఆడు.
ఇద్దరు సపరేట్ సపరేట్.
మే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఓకే పిల్లి.
మే.
నేను పిల్లి అన్నది మేక.
మ్యావ్.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
మా పిల్లలే ఒక స్నేక్ సౌండ్ చేస్తారు అక్క.
అక్క యాక్చువల్లీ అక్క మా వాళ్ళు సిగరెట్ తాగేటప్పుడు ఆ సౌండ్లు చేస్తారు అక్క, వాళ్ళకైతే బాగా వస్తుంది. యాక్చువల్లీ మనకు అలాంటి అలవాటు లేవు.
దూరం ఉంటాం దానికోసం.
ఓహో
మేము చాలా మంచి వాళ్ళం. ఇగో అక్క మా ఫ్రెండ్స్ చెప్పు తీసుకోకూడదు.
ఎట్లా చేస్తారు వాళ్ళు చెప్పు.
అవి వస్తున్నాయి అక్క సౌండ్.
దోస్తులు అంటే తెలుసా ఎట్లా సౌండ్ చేస్తారు?
చెయ్యి చెయ్యి. అవును అట్లా తాగుతారా?
ఎవరు
అంటారు అమ్మ ఇప్పుడు వీడియోలు వేసుకుందామని అక్క మమ్మల్ని. అమ్మ మా ఇంట్లో చూసిరు అనుకో మమ్మల్ని వేసుకుంటారు ఆయనత.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
సరే మీ అడ్డ ఎక్కడ రెగ్యులర్ గా?
అంగో ఆడ పాన్ డబ్బా షాప్.
ఏయ్ అక్క ఫ్రూట్ జ్యూస్ షాప్ ఉంది అక్క అక్కడ. ఇంకా ఫ్రూట్ జ్యూస్ షాప్ కాడ తింటాం మరి యాక్చువల్లీ అక్క.
సరే స్విచ్ అయినా వేయగానే ఫ్యాన్ ఎందుకు తిరుగుతుంది అంటే తిరగకపోతే దాన్ని మనం కట్టెతో తిప్పుతాం కొడతామని. నేను ఫన్నీ ఆన్సర్ అని చెప్పాను. సరే ఇంకో క్వశ్చన్. అణువణువున ఉంటాను నేను లేనిది ఎవరు లేరు, ఏంటది?
ఎండ.
ఎండ లేకపోతే నువ్వు ఉండవా?
ఎవరుంటారు అక్క?
అణువణువున ఉంటాను.
నీడ.
కరెక్టే కదమ్మా.
నీడ అయ్యో ఈడ లేదు కదా, ఆడ లేదు కదా, ఎండ ఈడ లేదు కదా, అణువణువున ఉంటుంది.
అణు అనుగుణ ఉండేది ఏముంటది అక్క అంతకాలం అది?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే?
నేను చెప్పాలా? ఆక్సిజన్.
నువ్వు చీటింగ్ కట్టినావు అని నాకు తెలుసు తమ్ముడు.
ఆక్సిజన్.
నువ్వు చీటింగ్ కట్టినావు అని నాకు తెలుసు. నేను చెప్పాలా అన్నప్పుడు నాకు అర్థమైపోయింది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వు ఆన్సర్ కరెక్ట్ చెప్పినావు అంటే.
లేదక్క.
ఆ? కాదు ఆక్సిజన్ కాదు.
మళ్ళా
వేరే.
చీటింగ్ అయితే ఎట్లా అక్క? ఆక్సిజన్ అణు అణు ఉండేది.
ఇంకోటి కూడా ఉంటుంది.
ఆక్సిజన్ కాదు మరి.
ఆక్సిజన్ కాదు.
అణు అణు ఉంటుందా? మనతో పాటు తిరుగుతుందా?
ఎయిర్.
ఆ?
ఎయిర్.
అంటే
గాలి.
ఆక్సిజన్ కూడా రైట్ ఆన్సర్. సరే.
కొంచెం టాప్ చేసిన క్లాస్లో యాక్చువల్ చెప్పాలి.
సరే.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఎలాంటి టైంలో అబ్బాయిలు డీసెంట్ గా నటిస్తారు?
ఎలాంటి టైం?
నేనైతే అక్క యాక్చువల్లీ చెప్తున్నా, అబ్బాయిలు అందరిది ఏమో నాకు తెలియదు కానీ మా సార్ అయితే నోట్స్ రాయలేదు అన్నారు అనుకోండి. ఓ సార్ మీరు నమ్మకపోతే ఏంటక్క సార్ బాగున్నారా అని చెప్తాను అక్క.
నీ ముఖం చూసి
మరి ఇట్లనే ఉంటాను, యాక్టింగ్ అంటే అదే కదా అక్క.
అది మగాడ్రా బుచ్చా.
మా వెంకట్ ఏమంటారు, మా అరుణ్ సార్, వరుణ్ సార్ ఉండక్క అడిగింది రా ఆన్సర్ చెప్పలే, కింద ముఖం వేసుకున్నా గమ్మున లైట్ తీసుకొని వెళ్ళిపోయాడు అంతే.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?